మార్చి నెల పూర్తయ్యేలోపు మేషరాశి వారి జీవితంలో ఒక ఆడమనిషి, ఒక మగ మనిషి కారణంగా ప్రమాదం పొంచి ఉంది. ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. మార్చి నెల పూర్తయ్యేలోపు మేషరాశి వారి జీవితంలో ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి, వీరికి ఎవరి ద్వారా ప్రమాదం అనేది పొంచి ఉంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలో అలాగేదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. మేషరాశి వారికి మార్చి నెల పూర్తయ్యే లోపుగా వీరి జీవితంలో ఇద్దరు వ్యక్తుల కారణంగా ప్రమాదం అనేది పొంచి ఉంది. ఆ ఇద్దరు వ్యక్తుల కారణంగా మీరు జీవితంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను అయితే ఎదుర్కొనబోతూ ఉన్నారండి. ఇద్దరు వ్యక్తుల కారణంగా, అంటే ఒక ఆడ మనిషి, ఒక మగ మనిషి కారణంగా మీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి కష్టాలు కూడా చూడబోతున్నారు. కనుక ఇద్దరు విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ కుటుంబ వ్యక్తులు కాకుండా బయట వారిని ఎవరిని కూడా మీరు అతిగా నమ్మవద్దు. ముఖ్యంగా ఒక ఆడ మనిషి, ఒక మగ మనిషి మీ జీవితంలో చాలా ప్రమాదాన్ని సృష్టించడానికి సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే అగాధంలో తోయడానికి ఇద్దరు వ్యక్తులు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పడంలో అయితే అసలు సందేహం లేదండి. వీరిద్దరిని మీరు తప్పించుకున్నట్లయితే మీ జీవితంలో తిరగనేదే ఉండదు.
మీ జీవితంలో ఈ సమయంలో మీరు చక్కటి అనుకూలమైనటువంటి మార్పులు తీసుకురావాలి అంటే ఈ ఇద్దరు వ్యక్తుల కారణంగా మీరు ఎదుర్కొనే ఇబ్బందుల నుండి మీరు కొంచెం దూరంగా ఉండాలి. వృత్తి వ్యాపార రంగాల్లో మీకు అదృష్టం కలగాలి. శుభ కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉంటుంది. కనకధారా స్తోత్రం చదవడం మీకు చాలా అత్యుత్తమ ఫలితాలని అందిస్తుంది. మంచి ఫలితాలు అయితే మీకు ముందు ముందు కనిపిస్తూ ఉంటాయండి. శుభప్రదమైన కాలం ఎప్పటికప్పుడు నూతన పద్ధతులు అవలంబిస్తూ అభివృద్ధి సాధిస్తారు. ప్రారంభించిన పనులను సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైన సమయం కనిపిస్తుంది. మానసికంగా చాలా ఉత్సాహంగా కూడా ఉంటారు. నూతన కార్యసిద్ధి ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవుతాయి. అవసరానికి డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఒక వ్యవహారంలో మీ ముందు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో సత్సాంగత్యం ఏర్పడుతుంది. ప్రయాణాలు విజయవంతమవుతాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో అయితే సందేహం అయితే కనిపించడం లేదు. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు అయితే మీరు చూడబోతున్నారని చెప్పడంలో అయితే అసలు సందేహం అయితే లేదండి. చూసారు కదండి, మేషరాశి వారు ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారు ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం అయితే కలిగి ఉంటారు. ఎవరైనా వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు కూడా. వీరి శరీరం కూడా చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్ళకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను నోట కట్టుకొని మహాకార్యములు కూడా సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచన చేయరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణము. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు వెనకంజ వేయరు. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తూ ఉంటారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలుగుతుంది. మేషరాశి వారు శారీరకముగా మానసికంగా కూడా శక్తివంతంగా ఉంటారు. ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో వీరు కీలుబొమ్మగా మారక తప్పదు. మేషరాశి వారు జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్ర చికిత్సా పరికరములు కూడా వీరికి లాభదాయకంగా ఉంటాయి. ఈ రాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరమైతే ఆవేశమును తీసుకునే నిర్ణయం కారణంగా వీరి జీవితాంతము కూడా బాధపడతారు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మంచి జరుగుతుంది. ఈ రాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి అసలు పడదు. ఈ రాశి వారిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసే వారు కూడా వీరంటే చాలా భయంతో పనిచేస్తారు. కానీ మీరంటే అభిమానం అయితే ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వీరు వ్యవహరిస్తారు కాబట్టి వృద్ధాప్యంలో కూడా వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోదు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి కూడా అధికంగా ఉంటుంది. ఏ విషయమునందైనా సరే ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన తర్వాత రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాదములు, రోగములు కలగవచ్చు. అందుచేత శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశము కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అంతేకాదు ఆవేశం వలన నష్టపోతూ ఉంటారు కూడా. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని దూరం చేసుకుంటూ ఉంటారు. కొన్ని తప్పులు చేస్తారు. అలాగే కొన్ని వ్యవహారాల్లో చిక్కుకుపోతారు. అలాగే అనవసరపు ఖర్చులు కూడా చేస్తూ ఉంటారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే అక్కరికి రాని భూములను సైతం తక్కువగా వస్తున్నాయి కదా అని కొనేస్తూ ఉంటారు. అయితే వీరి ఆలోచనలు, వీరి ప్రణాళికలు గొప్ప ఆర్థిక పరిస్థితులను కూడా కలిగిస్తాయి. అయితే ఏ విషయంలోనూ సరే వీరికి తొందరపాటు అనేది తగదు. మేషరాశి వారు నమ్మిన వారు మోసం చేయడం వలన వీరి యొక్క ఆస్తులు పోగొట్టుకుంటారు. వీరి జాతకంలో నమ్మక ద్రోహుల కారణంగా, షూరిటీ పెట్టడం కారణంగా కూడా కలిగే ఆర్థిక ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయండి. కావున జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. చూసారు కదా, మేషరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.